పద్మతి గారు సార్ శ్రీనివాస్ గారు బాగున్నారా సార్ బాగున్నాను బాగున్నాను నేను ఏం చేస్తున్నారండి ఏం లేదు సార్ ఖాళీగానే ఉన్నాను అవునవును అలాగే కదా ఇలాగ మిగతా టైంలో మనకి పార్సెల్ తప్పట్లేదు సార్ అవునవును అదే ఇది మీది బ్యాలెట్ రూటింగ్ అయిపోయిందా అయిపోయింది సార్ అవునా ఓకే ఓకే అదే ఆవిడ మీ ఫ్రెండ్ ఎవరో టీచర్ ఉన్నారు కదా అవును సార్ రేట్ చేయారా ఆవిడ ఎందుకనండి మరి ఏం చేస్తారు సార్ అక్కడ పెట్టి అక్కడ అసలు తిప్పుతున్నారు కదా వాళ్ళని అక్కడ అవునవునవును అవును అందుకని చాలా ఇబ్బంది పెట్టారు కదా సార్ వాళ్ళని అవున్లే అదే నాకు ఏం అర్థం కావట్లేదు మీడియా వాళ్ళు కూడా తీసుకున్నారు సార్ బాగా హైలైట్ అయింది నాకు తెలియదు ప్రభాకర్ రెడ్డి ఉన్నాడు కదా ఆయన పెట్టి ఆయన గ్రూప్ లో పెడితే అప్పుడు నేను చూసాను వీడియో కొట్టు సత్యనారాయణ గారిని కూడా కొట్టేంత పని చేశారు కదా అవునవునులే ఇది మార్పు వచ్చిందండి మీరు దీని నుంచి ఎప్పటి నుంచో నేను అదే దాని గురించి చెప్తున్నా ఇలాంటిది రావాలరా బాబు అంటే ఎవడు వినే పరిస్థితి లేదు కానీ కాకపోతే ఏంటంటే ఈ కొట్టుది కావచ్చు ఇవన్నీ బాగానే అయ్యాయండి కాకపోతే ఇంకొక విషయం ఏంటంటే ఇంత ఇబ్బందులు పెడుతున్నారు కదా అసలుకి ఎప్పుడు దీనికి ఆపుతారా అన్న పరిస్థితి వచ్చాము కాకపోతే ఇంకోటండి ఇది ఏమంటారు మీది అది సబ్జెక్ట్స్ ఏదో అని చెప్పేసి అన్నారు కదా కరెక్షన్స్ అని అవి అన్నీ అయిపోయాండి అయిపోయి అయిపోయింది మా దగ్గర మాత్రం సగం సగం చేసి పడేసినారు అదేమి ఏమంటారు అన్నమాట అడిగితే వాటితో ఏం సంబంధం లేదు పైన డిఓ గారు తీసుకుంటారు అని చెప్పి అంటున్నారు అసలు ఏం చెప్తున్నామో వాళ్ళ పిల్లలు ఏమి వింటున్నారో పిల్లలు జీవితాలు నాశనం అయిపోతున్నాయండి బాబు నాశనం ఇంకా పిల్లలు కూడా అంతే పిల్లలు కాదండి బాబు అదే మనకి యాప్లు ఏదేదో ఇచ్చారు యాప్ లో ఏం జరుగుతుందో తెలియదు ఏం చేస్తుందో తెలియదు ఆ పొద్దున్నే టాయిలెట్ ఫోటోలు అంటాడు ఆ ఫేస్ కు సంబంధించి అది అంటారు మనకిలా కావాల్సిందే కదా మనము లాస్ట్ టైము ఏమనుకున్నావు ఒక్కటి పెడితేనే అనుకున్నాము ఇంకా ఇప్పుడు మనం అలా ఫీల్ అయిన వాళ్ళకి ఇది ఇది అండి అదే నాకు ఏం అర్థం అంటే సరేలే ఒకటే కదా పెట్టింది దానికి మనం అప్పుడు అంత పెద్ద నిర్ణయం తీసుకున్నాం ఇప్పుడు చూస్తే ఒక పక్కన బయోమెట్రీ ఏంటి ఫేస్ కు సంబంధించింది ఏంటి ఇది కాకుండా అసలు బుక్ లో సార్ సిలబస్ వీళ్ళ టీచర్లకి వీళ్ళకి ఇంగ్లీష్ రాదు మందు షాపుల దగ్గర మీరు ఉండలేదా మందు షాపులు ఏంటండి బాబు మందు షాపులతో పాటు నన్ను ఎక్కడెక్కడ నుంచి పెట్టారు అనుకున్నారు ఆ టైంలో కరోనా టైంలో అండి అసలు తీసుకొచ్చేసి మందు షాపుల దగ్గర నుంచి పెట్టడం ఏంటండి టీచర్లని అదే అండి మన టీచర్స్ చేయని పని లేదు ఇంకా రేపు నిజంగా వచ్చాడంటే ఇంకేం చేపిస్తాడో అని అందరికి అదే భయం ఉంది ఆ అది కాదు మందు షాపుల దగ్గర నుంచో పెట్టడంతో పాటు ఆ సినిమా థియేటర్ దగ్గర తీసుకొచ్చి పెట్టాడు ఆ అసలుకి అసలు టీచర్లు అనుకుంటున్నాడా ఏమనుకుంటున్నాడు ఏం అర్థం కావట్లేదు ఆ మీరు చూసారా మన అయితే కుప్పంలో ఏమంట అభ్యర్థులు కాళ్ళు కాళ్ళు మొక్కుతున్నారు మొన్న పోయినసరి బొత్స అన్నాడు కదా ఏమని కాళ్ళు పట్టుకునే నేరపరి ఉండాలి అది ఇది అన్నోళ్ళు ఇప్పుడు కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నారండి అంటే వాళ్ళకి అర్థం ఓడిపోతారు ఓడిపోతారని అర్థమయ్యేనండి మన కాళ్ళు పట్టుకుంటున్నారు ఏది లండన్ కి పోతున్నారని కూడా నిన్న మొన్నటి నుంచి న్యూస్ చూస్తున్నా నేను అంటే ఇంకా ఆయనకు అర్థమైపోయినట్టుంది ఇంకా మేము ఓడిపోతాం ఇంకా మళ్ళీ ఏపీ మనం కనిపించకపోతేనే మనం సేఫ్ గా ఉంటామని అర్థమైనట్టు అనుకోవడం అది కాక ఇప్పుడు టీచర్లు కావచ్చు మిగతా ఉద్యోగులు కావచ్చు ఇప్పుడు దీనికి సంబంధించి అందరు కూడా ఎవరైతే ఉన్నారో అందరూ కూటమికి ఎయిటీ పర్సెంట్ నైన్టీ పర్సెంట్ మా వాళ్ళు అయితే అసలు మా స్కూల్ అందరూ మళ్ళీ ఎవరు ఎవరు బయట పడట్లేదు కానీ అందరూ వేసింది అదేనండి కాదండి ఎందుకంటే ఇంత టీచర్స్ ని ఇంత టార్చర్ పెట్టినా గవర్నమెంటే లేదు ఇప్పటివరకు బయట పడట్లేదు అంతే రేపు పొద్దున ఉంటదండి వీళ్ళకి కాదండి నేను ఏమనుకున్నా వాస్తవానికి ఈ మా మ్యాథ్స్ అండ్ ఫిజిక్స్ చెప్పేవాళ్ళు శ్రీధర్ రెడ్డి కావచ్చు ప్రభాకర్ రెడ్డి కావచ్చు వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇంకా వాళ్ళు ఎంత చెప్పినా కానీ వైసీపీకి వేస్తారేమో అని అనుకున్నాం కానీ వాళ్ళు ఓటేసే ముందు రోజు నాకు ఫోన్ చేసి మరీ ఒకటే చెప్తున్నారు బాబు మాకు మాకు క్యాస్ట్ ఫీలింగ్ ఉందనేమో మాకు ఏదో ఇబ్బంది పడుతున్నాను కాదు మేమే కూటమికి వేస్తున్నాం ఇంకా దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి అన్నప్పుడు ఇంకా వాళ్ళే వేసినప్పుడు మనం ఎంత ఎవరైనా సరే అర్థమైతుందండి ఇంకా మనకైతే ఎక్కువ తెలిసింది అవును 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 ఇప్పుడు అదే నేను నాకు ఎందుకు బాధ అనిపిస్తుంది అంటే అరే ఏంది చేసినా ఎంత చేసినా సరే టీచర్లు అంటే ఒక ఏంటంటే ఒకప్పుడు బతకలేక బండి పొంతలా అని చెప్పేనాలు కూడా మర్యాద మాత్రం ఇచ్చేవాళ్ళు ఎంత సంపాదించిన సంపాదపోయినా సరే పేరెంట్స్ కావచ్చు టీచర్లు కావచ్చు లేదంటే మిగతా సంబంధించి ఎంత పెద్ద వాళ్ళు కూడా వచ్చి మనకి నమస్కారం పెట్టేటోళ్ళు వేరే పార్టీ వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా సరే మనకి ఎప్పుడైనా ఒక టీచర్ అంటే వాళ్ళకి రెస్పెక్ట్ మనకి ఇస్తారు కదండి అసలు ఇప్పుడు ఇప్పుడు ఏందండి వాడు అసలు ఎట్లా ఉంటదండి మనం చేసే మనం చేయాల్సిన పనులేంది మనం చేస్తున్న పనులు ఏంది కాదు అండి మా పాత స్టూడెంట్ గారు సురేష్ గాడు వాడి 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 తెలుసా నా ముందు సిగరెట్ తాగి పోగొప్తున్నాడు ఫస్ట్ టైం చూస్తే భయపడతాడే అనుకున్నా రెండు సిగరెట్ ఏంటి సార్ మీకు తెలియదేమో గానీ ఏపి అంతా గంజాయి అయి వస్తున్నప్పుడు స్కూల్స్ కి దగ్గరలోనే కొన్ని కొన్ని చోట్ల దొరుకుతున్నప్పుడు ఇవన్నీ మనం ఏం సార్ మాట్లాడుకోవడం నాశనం అయిపోయింది మొత్తం నాకు ఏం బాధ అంటే మా పిల్లలు కూడా పరిస్థితి అంతే తయారైందండి నేనేదో వాళ్ళని కొద్దిగా మన దగ్గరలో ఉంటే సరిగ్గా చదువుకోరు అని చెప్పి నేనేదో అనుకొని వాళ్ళని దూరావారం పంపిస్తే వాళ్ళు ఇప్పుడు వాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడని భయం వేస్తున్నా నాకు అసలు నిజంగా పిల్లల్ని భవిష్యత్ తెలుసుకుంటేనే కొంచెం బాధ అనిపిస్తుంది ఏంటి ఇంకా మీరు బాధపడకండి అలా కాదండి అంటే ఇక్కడ ఉన్న పిల్లలు చూస్తుంటే పరిస్థితి ఎట్లా ఉందంటే రేపు మన మనం మనం ఇంతమంది పిల్లల్ని మనం కంట్రోల్ మన పిల్లలు మనం మాటినారు కదా ఏం జరుగుతుంది భయం అర్థమైంది అంటే మనలో మార్పు రావాలి ఏపీలో మార్పు రావాలి ఏపీ ప్రజల్లో కూడా రావాలి లేదు లేదండి నాకు కొంచెం ధైర్యం వచ్చిందండి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఎయిటీ ఫైవ్ టు నైన్టీ పర్సెంట్ అంతా కొట్టేసారంటే రేపు పొద్దున మనం ఏది డిసైడ్ చేస్తే ఆ గవర్నమెంట్ కదండి వచ్చేది కొంచెం ఇప్పుడు కొద్దిగా ధైర్యం వచ్చింది అండి నాకు నాకు ఎందుకంటే మన రెడ్డి సామాజిక వర్గం కూడా ఏంటి ఈసారి వర్క్ చేస్తారు అనేది కూడా పూర్తిగా ఇప్పుడు టీచర్స్ లో ఈ మార్పు వచ్చిందంటే వీళ్ళు పది మందికి కూడా తీసుకొచ్చి చెప్తున్నప్పుడు నాకు అక్కడ కొద్దిగా నమ్మకం వచ్చింది ఈసారి మనం ఖచ్చితంగా అని చెప్పి సరే మీరు ఏం టెన్షన్ పడకండి నేను మా వారు కూడా చాలా సర్వేలు అని అవి చూస్తున్నారు రోజు ఎక్కడ చూసినా కూటమి వస్తుంది అనేసే వినిపిస్తుంది సో నేను అనుకునేది ఏంటంటే నెక్స్ట్ కమ్మింగ్ టైంలో మాత్రం మనం టీచర్స్ కి ఎక్కడ రెస్పెక్ట్ తగ్గకుండా మీరు ఇలా బాధపడకండి ఏమి కాదు కూటమి వస్తుంది మనం ఇంతకు ముందు ఎలా ఉన్నామో అలా ఉండబోతున్నాం ఏం లేదండి మనకి పాతగా ఉన్న గవర్నమెంట్ లో ఉన్నటువంటి రెస్పెక్ట్ ఉంటే చాలు ఈ దొడ్లు అడగడం వైన్ చాపులు తగ్గించాలేంటి కొంచెం బాధపడకండి సార్ మనకి మంచి రోజులు వస్తున్నాయి అదే అదే చూద్దాం చూస్తాం మేడం మన దగ్గర మార్పు వచ్చిందంటే ఇంకా అక్కడ కూడా మార్పు వస్తుంది కదా that